నాయన లోకేష్ దావోస్ వెళ్ళటం ఏంటో పాపం సాక్షి ఈశ్వర్ గారి ప్యాంట్లు తడిసిపోతున్నాయి. రోజుకొక ఎపిసోడ్ మీద మా ఈశ్వర్ గారిని లైవ్ కండక్ట్ చేయమని లాగా చేస్తూ ఉన్నారు. తాజాగా మనోడి అంతంత మాత్రం హాఫ్ నాలెడ్జీ ఉంటే వాడికి తోడు ఈ మల్లేశ్వరి అనేటువంటి ఒక అసలు బ్రెయిన్లెస్ లేడీ. ఆమెకి ఎందుకంటే సబ్జెక్ట్ లేదు, ఏం లేదు, ఏదో మీడియా ముందుకు వచ్చి వాగటం, ఫైర్ అయిన మల్లేశ్వరి అని చెప్పేసి పెద్ద యూట్యూబ్లో థంబ్నెయిల్స్ పెట్టి వదులుతూ ఉంటారు. ఇక ఎట్లాగో ఎటుగుడి మన బ్రోకర్ గారు ఉంటాడు కేఎస్ ప్రసాద్ గారు, వీళ్ళందరితో ఒక లైవ్ డెబిట్ పెట్టారు. ఏంటయ్యా డెబిట్ అంటే పాస్బుక్కుల్లో ఏం మార్చారు జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మ తప్పనిచ్చే అని అడుగుతున్నారు అని అక్క అడుగుతుంది. అట్ట మీద బొమ్మ తప్ప ఏం మార్చారని చెప్పి అడుగుతుంది. అక్క నేను అడుగుతున్నా, ఆ భూమి ఏమన్నా మీ నాయన సొత్తా, లేకపోతే జగన్మోహన్ రెడ్డి వాళ్ళ నాయన సొత్తా? మేమన్నా గుత్తాకు తీసుకున్నామా ఆయన బొమ్మ వేసి మాకు ఇయటానికి? దేనికి ఇచ్చినాడు మీ బొమ్మ వేసి? ఆయన బొమ్మ ఎందుకు ఇచ్చారు? చిక్కటి చిరునవ్వు మా పాస్బుక్ పుస్తకాలకు దిష్టి తగలకుండా ఉండటానికి ఆయన బొమ్మ వేశారా? మా పొలాలకు దిష్టి తగలకుండా ఉండటానికి ఆయన బొమ్మ వేశారా? యాదానికి ఇచ్చినారమ్మా మీరు బొమ్మ? ఆయన బొమ్మ వాళ్ళ నాయన ఏమన్నా, వాళ్ళ తాత రాజారెడ్డి ఏమన్నా పంది మాంసం అమ్మి అందరికీ పొలాలు కొనిచ్చాడా? లేకపోతే వాళ్ళ నాయన ఏమన్నా వైద్యం చేసి వచ్చిన డబ్బులతోటి ఏమన్నా అందరికి జనాలందరికీ భూములు కొనిచ్చినాడా? అదే రాజశేఖర రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి కిడ్కో ద్వారా వేల కోట్ల రూపాయల ఎకరాలు పొలాలు కొని అట్లాగే భూములు కొని మా అందరికీ ఏమన్నా దారాదత్తం చేసినాడు? ఆయన బొమ్మ చిక్కటి చిరునవ్వుతో కూడిన బొమ్మ పాస్బుక్ మీద వేయటానికి యాదానికి ఇస్తావమ్మా? ఎందుకు ఇస్తావు? లోపల ఏం మార్చలేదంట. అబ్బా ఎంత తెలివి కల్లా వీళ్ళు. లోపల ఏం మారుస్తారు? సర్వే నెంబర్లు మారుస్తారా? ఆ లోపల ఏం మారుస్తారు? సర్వే నెంబర్లు మారుస్తారా? అరే ఏమన్నా బుర్ర ఉందా, ఆలోచన ఉందా ఏమన్నా? అసలు దానికి ఏమన్నా ఇట్లా తెలివి తక్కువ వాళ్ళందరినీ తీసుకొచ్చి స్టూడియోలో కూర్చోబెట్టి సోది వాగుడు వాగిస్తున్నారా ఈశ్వర్గా? లోపల ఏముంటుంది? పైన పట్టదారు పాస్ పుస్తకం మీద జగన్మోహన్ రెడ్డి బొమ్మ ఉంది. ఆ బొమ్మ తీసి రాజముద్ర వేశారు. తర్వాత రెండో పేజీలో పట్టదారు పాస్ పుస్తకం నేము, సర్వే నెంబరు, ఏ గ్రామము, ఏ పంచాయతీ డీటెయిల్స్ ఉంటాయి. దాంట్లో కూడా అన్న చిక్కటి చిరునవ్వు ఇట్లా ఇకిలిస్తా ఉంటాడు, చిక్కటి చిరునవ్వుతో బొమ్మ ఉంటుంది. ఆ బొమ్మ తీసి అక్కడ రాజముద్ర వేశారు. తర్వాత నెక్స్ట్ పేజీ ఏంటి? సర్వే నెంబరు, ఖాతా నెంబరు, ఎన్ని ఎకరాల పొలం ఉంది, ఆ భూమి ఎక్కడి నుంచి వచ్చింది, కొనుగోలు అనువంశికమా, ఇలా ఉంటుంది. ఇంకా దాని లోపల మార్చేది ఏంటి? కొంతమంది సర్వే నెంబర్లు కూడా మార్చాలా ఏంటి? సర్వే నెంబర్లు మారుతారా ఏంటి? అరే బుర్ర లేని హాఫ్ నాలెడ్జ్ వాళ్ళందరినీ స్టూడియోలో తీసుకొచ్చి కూర్చోబెట్టి సొల్లు వాగుడు వాగిస్తాడు, సొల్లు మాటలు చెప్పిస్తాడు. అసలు నేను అడుగుతున్నా, జగన్మోహన్ రెడ్డి బొమ్మ మా పాస్ పుస్తకాల మీద వేయటానికి కారణం ఏంటి?
ఏంటి రీజన్ ఏంటి? ఏంటి ఆయన ఏమన్నా ఫస్ట్ టైం ఏమన్నా దేశంలోనే ఎవ్వరూ లేని విధంగా ఆయన ఏమన్నా ప్రజలకి ఏమన్నా వేల ఎకరాలు ఆయన ఆస్తులు అమ్మి రాజావారులాగా, జమీందారు బిడ్డ రాజావారులాగా ఆస్తులు అమ్మి జనాలకి ఏమన్నా పంచిపెట్టాడని ఆయన పాస్ పుస్తకాలు వేశారు? వాళ్ళే బతకడానికి లేక బ్రిటిష్ వాళ్ళ దగ్గర పంది మాంసం అమ్మిండు వాళ్ళ తాత. తర్వాత ఆ ఎవడో గనులు బొనులు ఉన్న ఒక ఇద్దరు ముగ్గురు వేసేసి ఆ గనులు సొంతం చేసుకొని అట్టట పైకి ఎదిగి వచ్చిన వాళ్ళు ఆయన బొమ్మ ఎందుకు వేయాలి నేను అడుగుతున్నా, దానికి సమాధానం చెప్పండి. ఇప్పటిదాకా రాష్ట్రం దేశంలో స్వతంత్రం వచ్చిన తర్వాత రాష్ట్రం ఆవిర్భవించిన దాకా అనేక మంది ముఖ్యమంత్రులు పనిచేశారు. ఏ ముఖ్యమంత్రికి ఆలోచన రాలా? ఏ ముఖ్యమంత్రి ఇట్లాగా పబ్లిసిటీలో పిచ్చి పట్టుకొని కొట్టుకోలేదు? ఆయన బొమ్మ వేసి ఆయన బొమ్మతోటి ఆయన అబ్బ సొత్తు మాకు ఇచ్చినాడని ఆయన బొమ్మ వేసి మాకు చూపిస్తున్నారా? సిగ్గుండాల్సిన పని లేకుండా మళ్ళీ నిన్న తొర్రిపల్లాడు మాట్లాడుతున్నాడు. సార్, మీరు దేశంలో ఎక్కడా లేని విధంగా ఫస్ట్ టైం రీసర్వే పేరుతో అద్భుతంగా చేస్తున్నారు కాబట్టి ఇది చరిత్రలో నిలిచిపోయే విధంగా ఆయన బొమ్మనంట పుస్తకాల మీద, పాస్ పుస్తకాల మీద వెయ్యాలని ఎవరో ఒక అధికారి సలహా ఇస్తే జగన్మోహన్ రెడ్డి కొద్దిగా ఎవరైనా అధికార పబ్లిసిటీని ఆశిస్తారు కాబట్టి ఆ భ్రమలో ఆయన ఓకే అన్నాడంట. మరి క్యాబినెట్ ఏం చేస్తున్నారు? గోళ్ళు గిల్లుకుంటున్నారా? తొర్రిపల్లడా గోళ్ళు గిల్లుకుంటున్నారా క్యాబినెట్ మినిస్టర్లు అంతా? క్యాబినెట్లో పెట్టి క్యాబినెట్ ఆమోద ముద్ర వేసిన తర్వాతే కదా మీరు వేసేది. సరే, ఆడెవడో సలహా ఇచ్చాడు అనుకుందాం, ఆడు తిక్క నా కొడుకు సలహా ఇచ్చినాడు, జగన్మోహన్ రెడ్డి పబ్లిసిటీ పిచ్చిలో వినిపోయాడు. మరి క్యాబినెట్లో ఉన్నంతా కూడా తిక్క నా కొడుకులేనా? మీరు కూడా తిక్క నా కొడుకులేనా? అందుకని యాక్సెప్ట్ చేశారా? అరే, మాట్లాడితే మనుషులు సమాధానం అవతల వాళ్ళు చెప్పేటట్టు ఉండాలి, చెప్పు తీసుకొని మొహం మీద కొడేటట్టు ఉండకూడదు. లేకి పనులు చేసి లేకి వ్యవహారాలు చేసి సర్వే హద్దు రాళ్ల మీద అంట జగన్మోహన్ రెడ్డి బొమ్మ అంట. ఎందుకు శాలకు దిష్టి తగలకుండా ఉండటానికా? లేకపోతే రాత్రిపూట ఎవడన్నా అడవి పందులు బొడి పందులు ఆ రాళ్ల మీద ఉచ్చబోయటానికని రాళ్ల మీద బొమ్మ పెట్టారు, చిక్కటి చిరునవ్వు బొమ్మ పెట్టారా? ఎదవ పనులు, ఎదవ వ్యవహారాలు, ఎదవ ఆలోచనలు. ఒక్కసారి ముఖ్యమంత్రి అయినందుకే ఈయనకి ఇన్ని ఆలోచనలు వచ్చినాయి. ఇంకోసారి ముఖ్యమంత్రి అయి ఉంటే ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా యూనిఫామ్ కుట్టించేవాడు. మగోళ్ళకి జగన్మోహన్ రెడ్డి సొక్క, విజయసాయి రెడ్డి ప్యాంటు, సజ్జల రామకృష్ణారెడ్డి డ్రాయరు, ఆడవాళ్ళకేమో ఇంకెందుకు నేను చెప్పాను, లేడీస్ గురించి నేను మాట్లాడదలుచుకోలేదు. సిగ్గుండాలి, మనం ఏం చేస్తున్నాం, ఏం ఆలోచన చేస్తున్నాం. ఇంతవరకు ఆంధ్రప్రదేశ్లో ఏ ముఖ్యమంత్రికి ఇంత వరస్ట్ ఆలోచన రాలేదు. ఫస్ట్ టైం ఈయనకు వరస్ట్ ఆలోచన వచ్చింది. ఆ ఆలోచనని కరెక్ట్ చేసినా కూడా తప్పేనంట. ఇక్కడ అంటున్నాడు ఆ ఈశ్వర్ గారు, ఇది మార్చటం కాదు, ఏం మార్చటం కాదు, ఏం మార్చటం అంట. బా సంస్కృతి మీద బాగా పట్టుంది గుడ్డోడికి. ఎందుకంటే వీడికి ఇంక సాక్షిలో కూర్చొని ఏం చేయాలో అర్థం కాదుగా. ఇలా లోకేష్, చంద్రబాబు నాయుడు అందరూ దావోస్లో పెట్టుబడుల మీద సమ్మిట్ నిర్వహిస్తున్నారు. అక్కడ పెద్ద పెద్ద నాయకులందరినీ మీట్ అవ్వటం, రాష్ట్రానికి పెట్టుబడుల గురించి డిస్కషన్ చేస్తూ ఉంటారు. జగన్మోహన్ రెడ్డి అలాగే వాళ్ళ యజమాని పొద్దుటి నుంచి ఫోర్స్ చేస్తారు, అరే ఈశ్వర్ గారు నువ్వేం చేస్తావో నాకు తెలియదు, ఎట్టి పరిస్థితుల్లో ఇలా నువ్వు ఏదో ఒక కంటెంట్ తోటి ప్రజలు మన సాక్షి ఛానల్ చూస్తుంటే చెయ్యి, అని చెప్పేసి మనోడికి ఒక టార్గెట్ ఇస్తారు. అందుకని చెప్పేసి మనోడు పాపం రెయ్యంతా కూర్చొని బట్టి బట్టి రాస్తా ఉండి రాసుకొని రాసుకొని తెల్లారి స్టూడియోకి వచ్చి ఆ సుత్తి అంతా ఇక్కడ చదువుతాడు. అమ్మా మల్లేశ్వరమ్మ, ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు సబ్జెక్ట్ మీద ఫోకస్ చెయ్యి. ఏమంటే టీచర్ అంట, టీచరు బ్యాంక్లో జాబ్ అనుకుంటా, బ్యాంక్లో జాబ్ అని చెప్పింది. నీ బ్యాంక్లో జాబ్ ఉన్నా నీకు వదిలేసుకొని రాజకీయాల్లోకి వచ్చావు. రాజకీయాల్లో ఎదగాలంటే ముందు సబ్జెక్ట్ మీద ఫోకస్ చేయి. ఊరక బర్రెగొంతు తీసుకుని ఎవరి మీద పడితే వాళ్ళ మీద పట్టడం, ఎవరి మీద పడితే వాళ్ళు వాగటం కాదు. అసలు నీకు సబ్జెక్టే లేదు, నాలెడ్జే లేదు. సబ్జెక్టు నాలెడ్జీ ఉంటే ఎవడైనా ఆ దిక్కుమాలిన టాపిక్ మళ్ళీ ఎత్తుకుంటాడు ఎవడన్నా? జగన్మోహన్ రెడ్డి బొమ్మ వేయటమేంట్రా నాయన? ప్రజల సొమ్ము వాళ్ళ భూముల మీద జగన్మోహన్ రెడ్డి బొమ్మ వేయటమేంటి? మరి చండాలం దరిద్రం కాకపోతే ఏనా బుర్రా గట్ట ఉండొద్దా మీకు? ప్రజలు రేపు చీకొడతారనేటువంటి ఆలోచన ఉండొద్దా? ఈ గుడ్డి ఈశ్వర్ గారు అంటే క్యూఆర్ కోడ్ ఇస్తాడంట. ఆ క్యూఆర్ కోడ్లో చంద్రబాబు నాయుడు గతంలో ఏం మాట్లాడాడు, ఇప్పుడు ఏం మాట్లాడాడు దానికి ఇస్తాడంట. మా క్యూఆర్ కోడ్లు ఏం అక్కర్లేదు, కానీ నేను నీకు ఒకటి చెప్తున్నా, ముందు మీ ఛానల్ ఎట్లాగో టెలికాస్ట్ అవ్వట్లేదు కాబట్టి మీరు క్యూఆర్ కోడ్ రిలీజ్ చేసుకొని ఈ క్యూఆర్ కోడ్ లింకును లైన్ ఓపెన్ చేసి నా ఛానల్లో నా వీడియోస్ వస్తాయని చెప్పేసి మీకు మీరు ఒక క్యూఆర్ కోడ్ క్రియేట్ చేసుకోండి. ఎందుకంటే ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో సాక్షి పేపర్ని దీకేవాడు లేడు, సాక్షి న్యూస్ని దేకేవాడు లేడు. ఎందుకంటే పేపర్ అంతా కూడా గతంలో వాలంటీర్లకు, సచివాలయం ఉద్యోగస్తులకు, ప్రభుత్వ కార్యాలయాలకు మీ పేపర్ పంపించి బలవంతంగా ఆ డబ్బుల్ని ఆ సర్క్యులేషన్ పెంచుకున్నారు. ఇప్పుడు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్ని ఆపేసింది కాబట్టి మనకు దాదాపుగా 6 నుంచి 10 లక్షల సర్క్యులేషన్ పడిపోయింది. కాబట్టి మూసుకోనల్లా ఇప్పుడు ఆ సర్క్యులేషన్ పెంచుకునే మార్గం చేసుకోండి. ఇట్లాంటి సుత్తే మాటలు, సుత్తే వ్యవహారాలు, సుత్తే వాటి కోసం డెబేట్లు పెట్టి గంటల గంట ప్రజల సొమ్ముని, ప్రజల యొక్క సమయాన్ని వృధా చేస్తున్నారు కదరా వేస్ట్ వెదవల్లారా. కనీసం ట్రైనింగ్ అన్న ఇవ్వండి రా బాబా, ఎలా మాట్లాడాలో కూడా తెలియదు. ఏది పడితే అది వాగుతుంది స్టూడియోలోకి వస్తే. ఎక్కడైనా ఏడా అంటే 99 టీవీ దేనికన్నా వెళ్ళిద్ది, ఆ మాట్లాడిద్ది, అవతలవాడు మాట్లాడేటప్పుడు కూడా మళ్ళీ ఏమేమి మాట్లాడిద్ది. అదేందమ్మా అంటే సార్ వాళ్ళు తప్పు చెబుతున్నారు సార్, మరి ఏమెక్కడ కరెక్ట్ నేర్చుకొని వచ్చిందో, ఇంకెవరు నేర్పించారు. అక్క మామూలు పర్ఫార్మెన్స్ కాదు, ఒక గొంతు ఒక్కటి ఉందంతే, గొంతుతోటి జనాల మీద పడిపోతుంది. అంతకు మించి అక్క దగ్గర సబ్జెక్టు శూన్యం. ఆ మన ఈశ్వర గారి బతుకు ఇంక చెప్పాల్సిన పని, వాడు జర్నలిజాన్ని వదులుకొని బ్రోకరిజాన్ని సెలెక్ట్ చేసుకున్నాడు. వాడి బతుకంతా బానిస బతుకే. ఇక మన కేఎస్ ప్రసాద్ గారు అంటే రాత్రి మందేసి పెగ్గేసి స్క్రిప్ట్ రాసుకుంటాడు, తెల్లారి స్టూడియోలో వచ్చి వాగుతూ ఉంటాడు. వాడి బతుకు బ్రోకర్ బతుకే, ఎన్నాళ్ళున్నా ఇక పాంచనగిరి చేయాల్సిన పరిస్థితే. ఇప్పుడు వీళ్ళందరి బాధ ఏంది, లోకేష్ని టార్గెట్ చేయాలి. లోకేష్ రేపు దావోస్ నుంచి పెట్టుబడులు వచ్చినా దాన్ని హైప్ అవ్వకుండా చూసుకోవాల్సిన బాధ్యత వీళ్ళ మీద పెట్టారు కాబట్టి ఇవాళ పడదారు పాస్ పుస్తకం ఒక ఎపిసోడ్ తీసుకొచ్చారు. అసలు నేను అడుగుతున్న జగన్మోహన్ రెడ్డికి ఏ రైట్స్ ఉన్నాయని ప్రజల యొక్క ఆస్తుల మీద ఆయన బొమ్మేసుకున్నాడు అనే దాని మీద మీరు సమాధానం చెప్పి ఫస్ట్ షోని కంటిన్యూ చేస్తే బాగుంటుంది. అంతేగాని సుత్తే మాటలు, సుత్తే వ్యవహారాలు చేసి సుత్తే మాటలు నడపడం దేనికక్క? ఎందుకక్క నీకు ఎంత ఓవర్ యాక్షను?
అంతా ఓవర్ బిల్డప్ మాటలు మాట్లాడుతున్నావు. నువ్వు బీజేపీ చేరావు, జనసేన చేరావు, చివరకు వైసీపీ చేరావు. రేపు ఈ పార్టీలో ఉంటావో ఉండవో కూడా గ్యారంటీ లేదు. అన్ని ఆల్ పార్టీస్ గుమ్మాలను దొక్కొచ్చావు. ఇంకా రానున్న రోజులు తెలుగుదేశం పార్టీలో చేరతానన్నా కూడా ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ సబ్జెక్ట్ మీద ఫోకస్ చేయండి రా. ఉత్తుత్తి తంబాబుస్ మాటలు దేనికి?